మరి మంజుల గారు నేను చాలా సార్లు చూసిన, మరి శ్రీనివాసరావు గారు ఫోన్ చేసి వెంటనే స్పందిస్తూ ఏ ఇబ్బంది ఉన్నా కాపాడుకుంటూ వస్తున్నటువంటి వ్యక్తుల్లో మరి దాని గురించి మీరు హెల్ప్ చేసినట్టయితే మరి నేను దేనికైనా సిద్ధం. రేపు పచ్చి బట్టలు వేసుకొని హనుమాన్ మందిర్ ఎక్కడ నేను సిద్ధంగా ఉన్నా, మీరు సిద్ధం. కాంగ్రెస్ పార్టీని చాలా ఏళ్లుగా మరి కాంగ్రెస్ పార్టీని కాపాడుతున్నటువంటి వ్యక్తి నారాయణ గారు.
ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు ఇంతమంది కూడా లేరు, ఇప్పుడు అందరూ వచ్చారు. చాలా బలంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు జరగబోయే పదమూడు తారీఖు నాడు మనం చేతి గుర్తు కోటేసి అందరూ భారీ మెజార్టీ ఇస్తే మనం అనుకున్న పనులన్నీ అయితే మీకు.
ఇంతటి అనుభూతి, ఇంతటి ప్రేమ, ఇంతటి నా మీద దయ చూపారు. మీకు అందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ మీకు అందరికీ నమస్కారం. మీకు అందరికీ ప్రమాణంలో చాలా సంతోషంగా ఉంది. ఐదు నిమిషాలు చెప్దాం అనుకున్నా కానీ కొంచెం టైం ఎక్కువ పడ్డట్టు ఉంది. ఓపికత ఉంటే చాలా మాట్లాడుకోవాలి. ఫస్ట్ మన ఓటు హక్కు ప్రాథమిక హక్కు. మీరందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. దయచేసి డబ్బు కానీ మద్యం కానీ ప్రలోభాలకు కావద్దు. మీ హక్కు, ఓటు హక్కు అనేది మీ ప్రాథమిక హక్కు. మీరందరూ పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వ్యక్తులందరూ కూడా ఓటు హక్కు వినియోగించి మీరు మీ నిర్ణయాన్ని మీరు చెప్పొచ్చు. ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మే పదమూడున పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీరు ముందుగా ఓటు హక్కును వినియోగించుకొని మీ నిర్ణయాన్ని మీరు తెలియజేసుకోవచ్చు. దానిలో డబ్బు కానీ ప్రలోభ మద్యం కానీ ప్రలోభం కాకూడదని నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా మే పదమూడు ఓటేయండి. నేను కూడా వస్తున్నాను, నేను కూడా ఓటేస్తాను.
చేసి అక్కడ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి
నా అన్ని ఇప్పించే బాధ్యత నాది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఆ భగవంతుడి సాక్షి చెప్తున్నా, మా ఊరు సాక్షి చెప్తున్నా. నేను మీ అందరూ వెంట ఇళ్ల పట్టల కోసం ఏం భయపడాల్సిన అవసరం లే. ఇప్పిస్తా అంటున్నా నా బాధ్యత, ఇప్పిస్తాన్నా నా బాధ్యత. మీరు ఎవరు భయపడాలంటే బీజేపీకి ఓటు వేస్తే ఈసారి
రా మరి ఇవాళ మనం చూస్తా ఉన్నాం, మరి ఇవాళ కుటుంబంలో.
ఫస్ట్ మన ఓటు హక్కు ప్రాథమిక హక్కు. మీరందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. దయచేసి డబ్బు కానీ మద్యం కానీ ప్రలోభాలకు కావద్దు. మీ హక్కు, ఓటు హక్కు అనేది మీ ప్రాథమిక హక్కు. మీరందరూ పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వ్యక్తులందరూ కూడా ఓటు హక్కు వినియోగించి మీరు మీ నిర్ణయాన్ని మీరు చెప్పొచ్చు. ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మే పదమూడున పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీరు ముందుగా ఓటు హక్కును వినియోగించుకొని మీ నిర్ణయాన్ని మీరు తెలియజేసుకోవచ్చు. దానిలో డబ్బు కానీ ప్రలోభ మద్యం కానీ ప్రలోభం కాకూడదని నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా మే పదమూడు ఓటేయండి. నేను కూడా వస్తున్నాను, నేను కూడా ఓటేస్తాను. రాజ్యాంగ నిర్మాత ఎవరైతే అంబేద్కర్ ఉన్నారో, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగాన్ని వాళ్ళు తిరిగి రాస్తారంట. ఎస్సీలకు ఉద్యోగాలు రావు, ఎస్టీలకు ఉద్యోగాలు రావు. మరి అట్లా చేద్దామా మనం? బీజేపీకి ఓటేస్తే ఏమవుతుంది?
మన ఉన్నంత రాజ్యాంగం మార్చేస్తారు, మీకు వచ్చే ఉద్యోగాలు రావు, చాలా మంది నిరుద్యోగాలు ఎక్కువైపోతుంది. అప్పుడు ఏం చేద్దాం? అందుకని మనం సురేష్ షెట్కార్కి మనం ఓటు వేసి అత్యధిక మెజార్టీ చేస్తే మనం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతే ఏమవుతారు తెలుసా మీకు? మీకు నారీ న్యాయం కింద ఒక లక్ష రూపాయలు పేద కుటుంబానికి లక్ష రూపాయలు మీ ఇంటికి ఇస్తారు. ఆ లక్ష రూపాయలు మీరు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఎవరికి గవర్నమెంట్ తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇదివరకు మీకు లభ్య.